స్వాగతం. నేను మీ srinivas. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం వాడివేడిగా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే స్థానిక ఎన్నికలు నిర్వహించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది అని చెప్పేసి ప్రతిపక్షాలు ఒకవైపు కాంగ్రెస్ పార్టీ 42% బీసీలకు ఇచ్చి రాజకీయ మరి ఎన్నికలకు వెళ్ళాలి అనేటువంటి ఒక ఆర్డినెన్స్ కోసం అయితే వెయిట్ చేస్తా ఉంది. ఇందులో ABCD వర్గీకరణ, మరి ఎస్టీ జనాభా దామాషా ప్రకారంగా ఎవరికి ఎన్ని సీట్లు కేటాయించాలనేటువంటి ఒక అయోమయంలో ప్రభుత్వం ఉంది. మరి బీసీకి సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ మరి అమలు కావాలి అని చెప్పేసి రాష్ట్రపతికి అయితే ఆర్డినెన్స్ ఆ ఫైల్ ని పంపించినటువంటి వార్త అయితే మనం చూస్తాం. అసలు ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకొక నెల 2 నెలల్లో స్థానిక ఎన్నికల నగారా మోగనుంది. మరి మొదటగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లకు వెళ్ళి ఆ తర్వాత సర్పంచ్, వార్డు సభ్యులు మున్సిపల్ ఎలక్షన్కు వెళ్ళేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మనం అయితే వార్తలు చూస్తా ఉన్నాం. ఈ సందర్భంగా నేను యువకులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఫోన్లు పట్టుకొని నిరంతరం ఆన్లైన్ గేమ్లు ఆడో లేకుంటే ఇంకో ఆన్లైన్ వ్యసనాలకు, చెడు వ్యసనాలకు, గంజాయి ఇలాంటి మద్యానికి బానిసలై మీరు అనేక రకాలుగా ఇబ్బంది పడేదానికంటే మీరు ఈ చరవాణిని వాడుకొని దాదాపుగా సోషల్ మీడియా నెట్వర్క్ వినియోగించుకొని చాలామంది యువకులు సర్పంచ్ ఎలక్షన్లలో పోటీ చేయండి, వార్డు సభ్యులుగా పోటీ చేయండి, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా పోటీ చేయండి. ఎందుకంటే చదువుకున్నటువంటి యువత ఈరోజు ఉద్యోగాల కోసమే ఆలోచించి తనకు రానటువంటి ఉద్యోగం రాలేదు అని చెప్పేసి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితులలో తను సాధించాల్సిన విషయం సాధించలేదని చెప్పేసి ఆత్మహత్య ఎంతో మంది చేసుకుంటా ఉన్నారు. ఇవి కాదు, చనిపోవడం అనేది ఒకటే మార్గం కాదు. కాబట్టి మనం సత్తా చూపాలి అంటే అనేక రంగాలలో మనకున్నటువంటి ఫ్యాషన్, మనకున్నటువంటి అభిరుచిని బయటికి తీసుకొచ్చి ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో అయితే బయటికి వచ్చి ఒక వార్డు సభ్యులుగా, ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, ఒక జెడ్పీటీసీగా, కౌన్సిలర్గా పోటీ చేసి మరి ఎన్నికలలో ఒకసారి రాజకీయ వ్యవస్థ ఎలా ఉందో భారతదేశంలో, మన తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి కనీసం ఒక అవగాహన చేసుకోవడం కోసమైనా పోటీ చేయండి, ఇండిపెండెంట్ గా పోటీ చేయండి. స్థానిక ఎన్నికలలో దాదాపుగా ఎలాంటి గుర్తు లేకుండా కూడా చాలా మంది ఇండిపెండెంట్ గెలిచేటువంటి అవకాశం ఉంటది. కాబట్టి సాధారణంగా గ్రామాల్లో ఉన్నటువంటి ఆ యువకులు బయటికి వచ్చి ఏదో పార్టీలకు, బూర్జువా పార్టీలకు అడుగులకు మడుగులు ఒత్తకుండా మరి ఎవరు ఎలాంటి పరిపాలన అందించగలుగుతారు, వాళ్ళ యొక్క గుణగణాలు ఏమున్నాయి, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి వీటిపైన ఆలోచించండి. మరి ఆన్లైన్లో గేములు ఆడి ప్రాణాలు కోల్పోయేదానికంటే ప్రజలకు సేవ చేసి మన ప్రాంతాన్ని బాగు చేసుకోవడంలో మీ వంతుగా భాగస్వామ్యం కావాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఇంత టెక్నాలజీ రంగం ఉంది, మనకు ఇంత అవకాశం ఉంది, ఇలా డిగ్రీలు పీజీలు చేసుకొని అనేక రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నాం. ఇది కూడా ఒక ఉద్యోగమే అనుకోండి, పరిపాలించేటువంటి అవకాశం మీకు వస్తుంది అనుకోండి, కష్టపడండి. దానికి సంబంధించినటువంటి ఇంకా 2-3 నెలల టైం ఉంది కాబట్టి స్థానిక ఎన్నికలు ఖచ్చితంగా కూడా ఈ 2-3 నెలల్లో ఉండేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పేసి మరి రాజకీయ మేధావి వర్గాలు కావచ్చు, ఒక ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు సూచనలు చేస్తా ఉంది. కానీ వాటికి 42% బీసీ రిజర్వేషన్తో పాటు ఆర్డినెన్స్ గవర్నర్ పంపించి మరి రాష్ట్రపతికి పంపించి దానికోసం వెయిట్ చేస్తా ఉన్నారు. అది సుప్రీంకోర్టు మరి చట్టం ప్రకారం అయితే, సుప్రీంకోర్టు ప్రకారం అయితే రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి, బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ 50%కు మించొద్దు అని చెప్పేసి అయితే సూచిస్తా ఉన్నది. మరి ఇందులో మరి ఎవరి బలాలు అనేది, ఎవరి బలహీనతలు అనేది వాళ్ళు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇండిపెండెంట్ గా పోటీ చేసేటువంటి అభ్యర్థులు లేదా మీకు ఏదైనా పార్టీ నుంచి టికెట్ వస్తున్నటువంటి అభ్యర్థులు గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేసుకోండి. గ్రౌండ్ లో ప్రజల్లో మమేకమై ఉండి రాజకీయాలకు వచ్చే ప్రయత్నం చేయండి. రానున్న రోజులలో ఈ యువత ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలించాలి అని చెప్పేసి మరి నేనైతే కోరుకుంటా ఉన్నా. రాజకీయాలకు రావాలని చెప్పేసి యువతనైతే మరి మేము స్వాగతిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి, ఎందుకు రాజకీయం వైపు మీరు రావద్దు. ఈ రోజు రాజకీయం వైపు మనం రాకుండా ఉన్నాం కాబట్టి వేలి ముద్రగాలు పరిపాలన చేసి అమాయకమైన ప్రజలను దోపిడీ చేసి వాళ్ళని కనీసం ఇన్కమ్, క్యాస్ట్ సర్టిఫికెట్, పట్టాల విషయాలలో అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి ఉన్న సంపదను కొల్లగొట్టి వాళ్ళని ఇంకా పేదరికంలోకి నెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి చదువుకున్న చదువు కనీసం మన కుటుంబానికి, మన గ్రామానికి, మన మండలానికి, మన జిల్లాకు ఉపయోగపడే విధంగా నీ యొక్క తెలివితేటల్ని, నీ యొక్క బీటెక్ను, నీ డిగ్రీని, నీ పీజీని, నీలో ఉన్నటువంటి సృజనాత్మకతమైనటువంటి విషయాలని బయటికి తీసి నీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలో, ఒక సర్పంచ్గా మీరు గెలిచి ఒక కలెక్టర్తో మాట్లాడి, ఒక ఎమ్మెల్యేతో మీరు మాట్లాడి, మన ప్రాజెక్ట్ని వాళ్ళకి చూపెట్టి మన గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటిది, ఎలా పరిష్కారం చేసుకోవాలంటే అనేక రకాలుగా వారితో మనం మాట్లాడి మన చదువులు ఉపయోగపడేటట్టుగా, మనం చదువుకున్న చదువు కేవలం ఉద్యోగాల కోసమే కాదు, సమాజంలో ఉపయోగపడాలి. అక్షరాలను ఆయుధంగా మలుచుకోండి, మీ బతుకు చిత్రాలను చూపించే విధంగా రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి అయితే ఈ సందర్భంగానైతే నేను మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తూ కోరడం అయితే జరుగుతా ఉన్నది.